ఆచరణలు అల్లాహ్కి చాలా ఇష్టం. అల్లాహ్ తాలా ఎదురు చూస్తూ ఉంటారు, నా యొక్క భక్తులు ఈ మూడు ఆచరణలు ఎప్పుడు చేస్తాడా అని. అదేంటో తెలుసా? మొదటిది, యవ్వనంలోనే అల్లాహ్ వైపుకు తిరిగిపోయే వ్యక్తి, యవ్వనంలోనే అల్లాహ్ని క్షమాపణ కోరి మారిపోయే వ్యక్తి, యవ్వనంలోనే అల్లాహ్ తాలాని గుర్తించే వ్యక్తి. రెండు, చలికాలంలో చలి తీవ్రతకి తట్టుకోలేక దుప్పటి కప్పుకొని వేడిగా పడుకుంటున్న సమయంలో ఫజర్ నమాజు సమయం అయ్యేసరికి దుప్పటిని పక్కకు నెట్టేసి ఎముకలు కొరికే చలిలో కూడా చల్లటి నీళ్లతో వజూ చేసి నమాజుకై నిలబడే వ్యక్తి. మూడో వ్యక్తి, ఎండలో ఎండ తీవ్రత ఎక్కువైనప్పటికీ కూడా తన యొక్క గొంతులో దాహం వలన ముళ్ళు గుచ్చుకుంటున్న పరిస్థితుల్లో కూడా ఉపవాసాలు పాటించే వ్యక్తి. ఈ మూడు ఆచరణలు చేసే వ్యక్తులతో అల్లాహ్ చూసి వాళ్ళ మీద ఎంతో ప్రేమ కలుగుతుంది. దూతల ముందు అల్లాహ్ తాలా వీళ్ళని పొగుడుతారు, ఓ నా యొక్క దూతల్లారా చూడండి, నా దాసులు నన్ను సంతుష్టపరచడానికి, నన్ను ఇష్టపరచడానికి ఎంత కష్టపడుతున్నారు, మీరు సాక్ష్యం ఉండండి, నేను వీళ్ళని క్షమించాను, వీళ్ళకి స్వర్గాన్ని ప్రసాదిస్తాను.